హలో అండి, అందరికీ నమస్తే. సో అందరికీ ముందుగా హ్యాపీ సాటర్డే అనమాట. టుడే మన కలెక్షన్ వచ్చేసరికి గుంటూరు వైష్ణవి
వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సంతోష్ రెడీమేడ్స్లోకి అయితే వచ్చేసామన్నమాట. సో టుడే కలెక్షన్ అయితే ఒకసారి అయితే వాచ్ చేసేద్దరు అండ్ ఇంట్రో అయితే ఒకసారి గమనించండి. అన్నీ కూడా మనకి డిఫరెంట్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంటుంది ఎప్పటికప్పుడు. సో ఇప్పుడు మనకి సమ్మర్, సో సమ్మర్ అనగానే మనకి కంఫర్టబుల్గా ఉండే డ్రెస్సెస్ అనేవి వాంటెడ్ కావాలని చెప్పేసి చాలామంది అనుకుంటారు. సో అలాంటి కలెక్షన్ అయితే వాళ్ళు షేర్ చేయబోతున్నాం. అది కూడా మనకి ప్లస్ సైజెస్లో అండి, 3XL, 4XL and 5XL కూడా ఉంటాయన్నమాట. బట్ ఏంటంటే మనకి ఒక్కొక్క డిజైను ఒక్కొక్క సైజ్ అయితే ఉంటుంది. బట్ ప్రైస్ మాత్రం only one and only price 450 రూపీసేనండి, 450 రూపాయలు మాత్రమే అనమాట. మనకన్నీ కూడాను మనకి రేయాన్ కాటన్, రేయాన్ ఫ్యాబ్రిక్, ఈ టూ ఫ్యాబ్రిక్స్తోనే వస్తాయి. పర్ఫెక్ట్ సైజు 3XL అయితే 3XL, 4XL అయితే 4XL and 5XL అయితే 5XL అయితే చెప్పడం జరుగుతుందనమాట.
3XL size 450 రూపాయలు.
సో కలెక్షన్ అయితే అస్సలు స్కిప్ చేయకుండా వాచ్ చేయండి.
నేను అదే అన్నా, వన్ టైం ముందు రోజు చిన్నుల్లిపాయలు అవన్నీ పెట్టుకున్నాం అనుకో మసాలా లక్ష్మీజ.
మంచి మంచి డిజైన్స్ కలెక్షన్ అయితే చూపించడం అయితే జరుగుతుందనమాట. మనకి చాలా సింపుల్గా అన్నీ కూడా కొత్త మోడల్స్ అయితే చూపిస్తున్నామండి మీకు. 3XL సైజులో అయితే చూసారు కదా. నెక్స్ట్ కూడా మరొక డిజైన్ 3XLలోనే మనకు వచ్చేసరికి మస్టర్డ్ కలరు, మనకి 3/4 హ్యాండ్స్. మీరు ఒకసారి గమనించండి, మనకి సైజ్ కానీ విడ్త్ కానీ మనకు వచ్చేసరికి లాంగ్ లెంత్ కానీ మీరు గమనించినట్టయితే పర్ఫెక్ట్ సైజ్ అయితే ఉంటుంది. ఓన్లీ వన్ ప్రైజేనండి, 450 రూపాయలు అనమాట. ఇది కూడా మనకు వచ్చేప్పటికి 3XL size. So 3XL size అనగానే ఆల్మోస్ట్ మీ అందరికీ అంటే 46, 47 నెంబర్ అనమాట మనకు వచ్చేటప్పటికి ఆ సైజ్ అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేటప్పుడు మనకి రెడ్ కలర్, నెక్స్ట్ ఎల్లోలోనే మరొక డిజైన్ అండి. ఇది కూడా మనకి 3XL అయితే వస్తుంది. అండ్ వీటిలో మనకి 4XL sizes కూడా ఉన్నాయన్నమాట. హెవీ రయాన్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది, 450 రూపీస్. నెక్స్ట్ మరొక డిజైన్లోకి అయితే వచ్చేసామండి. మనకి ఇది వచ్చేసరికి కూడా మనకి డార్క్ నావీ బ్లూ కలర్ మీద అండ్ డిఫరెంట్ డిజైన్ అనమాట. చాలా సింపుల్గా ఉన్నాయి అన్నీ కూడా మనకి ప్యూర్ డైలీ వేర్ కలెక్షన్ అండి. మొత్తం కూడాను అంబ్రిల్లా టాప్స్ అనమాట. మీకు వచ్చేటప్పటికి డైలీ వేర్ అంబ్రిల్లా టాప్స్ మనకి అది కూడా ప్లస్ సైజెస్లో మంచి కలెక్షన్ అయితే మనకి ఈ సాటర్డే వీకెండ్లో అయితే అందజేశారనమాట. అన్నీ కూడా మనకి ప్లస్ సైజ్ అండి, 3XL, 4XL, 5XL. So ప్రతి డిజైన్ కూడా ఏ సైజ్ ఉంటుందో కూడా మీకు మెన్షన్ చేయడం అయితే జరిగింది. కలర్ చార్ట్ కానీ మీకు డిజైన్స్ కానీ అన్నీ కూడా గమనించండి. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయొద్దు. మీకు సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. అంటే మీకు ఇప్పుడు ఈ టాప్ నచ్చింది, 3XL సైజ్లో మాకు ఈ టాప్ కావాలి, మాకు కొరియర్ ఆప్షన్ ఉంటుంది. సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చండి మీకు వచ్చేసరికి. సో ఇది వచ్చేసరికి మనకి 3XL అయితే ఉంటుంది అనమాట. ఇది కూడా మనకి 450 రూపీస్. మనకి లీఫీ డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది. మనకి అన్నీ కూడా అంబ్రిల్లా టాప్స్ అండి, సైడ్ కట్ టాప్స్ ఏం లేవన్నమాట. అన్నీ కూడా అంబ్రిల్లాలో మనకి ప్లస్ సైజ్లో మంచి యూస్ఫుల్ వీడియో అయితే మీరు వాచ్ చేస్తున్నారు. అండ్ 4XL సైజ్లో మనకి హెవీ రేయాన్ మీద మొత్తం కూడా మనకు వచ్చేసరికి ఫాయిల్ డిజైన్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి లాంగ్ కలీ అయితే ఉంటుందన్నమాట. మనకి 4XL size అయితే వస్తుందండి, 450 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ మరొక డిజైన్ వచ్చేటికి మనకి చిల్లీ రెడ్ కలర్లో మనకి 3XL, 4XL size అయితే అవైలబుల్గా ఉందన్నమాట. ఇది వచ్చేటప్పుడు మనకి 450 రూపీస్ అయితే పడుతుంది. హ్యాండ్స్ కూడా మీకు అన్నిటికీ హ్యాండ్స్ ఉన్నాయండి. మీకు వచ్చేటప్పటికి ఈ సమ్మర్కి అన్నిటికీ హ్యాండ్స్ ఇచ్చేయించుకోవాలా అని ఏం లేదు, మీకు అన్నిటికీ హ్యాండ్స్ ఉన్నాయి. మనకి 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయన్నమాట.
అండ్ ఇది వచ్చరికి మనకి నెక్స్ట్ మరొక డిజైన్ అండి. సో I think దీనికి హ్యాండ్స్ లేవు, యాక్చువల్గా నేను టాప్స్ గమనించలేదు. ఈ ఒక్కదానికి హ్యాండ్స్ లేవండి, మిగతా అన్నిటికీ ఉన్నాయన్నమాట. ఇది కూడా మనకి 3XL 4XL అయితే వస్తుంది. హ్యాండ్స్ అనేవి మీకు ఇన్నర్ ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట. ఇది కూడా మనకి 450 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ లైట్ ప్యాటర్న్ పిస్తా గ్రీన్ లైట్ షేడ్ అండి. మనకి హెవీ రేయాన్ కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. అండ్ 3XL 4XL 2 sizes అయితే ఉన్నాయన్నమాట. మనకి బాందిని డిజైన్లో అయితే వచ్చింది. 450 రూపీస్ అండి. సో మన వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సంతోష్ రెడీమేడ్స్ అనమాట. మనకి టుడే సాటర్డే కాబట్టి ఎవరి వీడియో వస్తుంది మనకి సంతోష్ రెడీమేడ్స్ వీడియో అనమాట. సో వీక్లో మనకు వచ్చరికి అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి కావచ్చు, సంతోష్ రెడీమేడ్స్ నుంచి కావచ్చు, అన్నీ కూడా మంచి మంచి కలెక్షన్స్, అన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్. సమ్మర్కి అయితే సమ్మర్ కలెక్షను, ఫెస్టివల్కి అయితే ఫెస్టివల్ కలెక్షన్ చాలా అయితే అందజేశారండి. సో ప్రజెంట్ సమ్మర్ అంటే ఎండలు చాలా ఉన్నాయి కాబట్టి ఇలాంటి టైంలో మనకి ఎక్కువగా cotton tops, cotton dress materials, umbrella tops ఇలా మనకైతే చాలా బాగుంటాయి అన్నమాట. సో చాలా తక్కువ ప్రైస్లో అండి. అది కూడా మనకి ప్లస్ సైజెస్లో కూడా రీజనబుల్ ప్రైస్లో మీకు సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఇచ్చేటట్లు.
3XL 4XL 450 రూపాయలు.
కొరియర్ ఛార్జ్ అనేవి లైట్ అంటే మనకి ఇవన్నీ రేయాన్ కాటనే కాబట్టి వెయిట్ ఏమి ఉండదండి.
హ్యాండ్ వర్క్
మీకు ఈచ్ పీస్ వచ్చేసరికి 60 రూపీస్తో అయిపోతుంది అనమాట. మీకు ఆల్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. అదర్ స్టేట్ అంటే ఏంటంటే మనకి కొరియర్ ఛార్జ్ని బట్టి అయితే మీకు తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. అన్నీ కూడా మీకు 450 రూపీసేనండి. మనకి ఫ్యాబ్రిక్ కావచ్చు, డిజైన్ కావచ్చు, సైజ్ కావచ్చు, ఎలా తీసుకున్నా కూడా ఒకటే ప్రైస్ ఉంటుంది, 450 రూపాయలు అనమాట. డిజైన్స్ అయితే రిపీట్ డిజైన్స్ ఏం లేవండి, అన్నీ కూడా కొత్త డిజైన్స్. అండ్ ఒక డిజైన్ ఒక డిజైన్ సంబంధమే లేదనమాట. ప్రతి డిజైన్కి ప్రతి సైజ్ అనేది మారిపోతూ ఉంటుంది. అండ్ కోట్ మోడల్ స్టైల్ అండి. మనకు వచ్చేసరికి హ్యాండ్స్ కూడా మనకి 3/4 హ్యాండ్స్ వచ్చేసాయి అనమాట. డార్క్ బాటిల్ గ్రీన్ కలర్కి మనకు వచ్చేసరికి మెరూన్ కలర్ షేడ్ అయితే ఇచ్చారు. మనకి 4XL సైజులో అయితే ఉంది. ఈవెన్ 3XL వాళ్ళు కూడా పర్చేస్ చేయొచ్చు అనమాట. లాంగ్ అంబ్రెల్లా టాప్ అయితే వస్తుంది, చాలా బాగుందండి. మనకి 4XL అంటే మనకి 3XL 4XL యాస్టీస్గా మనకి 46 47 సైజ్ అయితే ఉంటుందన్నమాట. 450 రూపీస్లోనే మీకు వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకో డిజైన్ అయితే వాచ్ చేసేద్దాము. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి మనకి సంపంగి ఎల్లో కలరు. ఇది కూడా మనకు వచ్చేసరికి అంటే మనకి పైథానీ అంటే బాతిక్ స్టైల్లో అయితే ఇచ్చేసారనమాట. చాలా సింపుల్గా ఉంది మనకి. అంటే మనకి XL XXLలో కూడా ఈ టాప్ అనేది చాలా హైలైట్ అయ్యిందండి. సో ఇది వచ్చేసరికి మనకి 4XL అవైలబుల్గా ఉంది. అండ్ వీటిలో కలర్స్ కూడా అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనకి పెసరపల్లిలో చూసాం కదా, అలానే మనకు వచ్చేసరికి లైట్ ఎల్లో కలర్ అయితే చూస్తున్నాము. 450 రూపీస్ అయితే పడుతుంది. అండ్ వీడియో మొత్తం కూడా షాప్ నెంబరు అలానే మీకు వచ్చేటప్పటికి ఫోన్ నెంబర్ కూడా scroll అవుతుంది.
4XL size 450 రూపాయలు.
ఇప్పటికీ చాలా మంది అండి మన వీడియో చూసి మన ఛానల్లో వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి ఆటోమేటిక్గా ఫోన్ నెంబర్ కనెక్ట్ అయిపోయింది. అలానే షాప్ అయితే ఇంకా బాగా కనెక్ట్ అయిపోయింది అనమాట.
అక్కర్లేదు అయ్యి.
ఏదైనా కలెక్షన్ కానీ, పార్టీ వేర్గా కానీ, ఏదైనా ఫంక్షన్కి కానీ, బర్త్డేస్ కానీ, ఏదైనా అంటే మంచి డ్రెస్ కొనుక్కోవాలంటే వెంటనే ఐడియా వచ్చేది మన ఛానల్ చూసిన వాళ్ళకి సంతోష్ రెడీమేడ్స్ ఏనండి. అంతా నోటెడ్ అయిపోయింది అనమాట వీరి షాప్ అనేది. అండ్ 5XLలోకి అయితే వచ్చేసాము. 5XLలో మనకు వచ్చేటప్పటికి 450 రేంజ్లో మనకి డిఫరెంట్ కలర్లో మనకి పాచి గ్రీన్ షేడ్లో మనకి మంచి టాప్ అయితే అవైలబుల్ ఉందండి. వీటిలో కూడా కలర్ చార్ట్ అయితే ఉందన్నమాట. మనకి ఉల్లిపొట్టు కలరు, అలానే మనకు వచ్చేసరికి పాచి గ్రీన్ 2 కలర్ చార్ట్ 5XL 450లో అయితే అవైలబిలిటీగా ఉంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి హెవీ రేయాల్లోనే మనకు వచ్చేసరికి స్కై బ్లూ కలర్ షేడ్ అయితే వస్తుంది. చాలా సింపుల్ డిజైన్ అండి. అది కూడా మనకి 5XL సైజులో అయితే ఉందన్నమాట. సేమ్ ప్రైస్ 450 రూపాయలు, 450 రూపీస్లోనే అవైలబిలిటీగా ఉంది. సింగిల్ కొరియర్ ఆప్షన్ కూడా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ దీంట్లో కలర్ చార్ట్ వచ్చేసరికి మనకి డార్క్ ఆరెంజ్ కలర్, అలానే మనకు వచ్చేసరికి మెంతి కలరు, అండ్ ఓపెన్ పిక్ వచ్చేసరికి బ్లూ కలర్ అయితే ఓపెన్ చేసామండి. చాలా బాగున్నాయి 3 కలర్స్ కూడాను. అన్నీ కూడా డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటాయన్నమాట మీకు. అండ్ నెక్స్ట్ మరొక డిజైన్ అండ్ చిల్లీ రెడ్ మీద మొత్తం కూడా మనకు వచ్చేసరికి ఫాయిల్ డిజైన్ ఉంటుంది. అండ్ క్వాలిటీ మొత్తం రెండే రెండు ఫ్యాబ్రిక్స్ అండి, ఒకటి రేయాను, ఒకటి రేయాన్ కాటన్. హ్యాపీగా సమ్మర్ కలెక్షన్ వీకెండ్లో హ్యాపీగా వీడియో చూస్తూ ఎంజాయ్ చేస్తూ, అలానే మీకు చక్కగా ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయాలనుకుంటే హ్యాపీగా షేర్ చేయండి. అలానే సమ్మర్ కాబట్టి సో టాప్స్ అనేవి బాగున్నాయి, అది కూడా ప్లస్ సైజెస్లో కదా, ఎందుకు మిస్యూజ్ చేసుకోవాలి, మన ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే బాగుంటుంది. అంటే కలెక్షన్ అనేది కూడా అవైలబిలిటీ ఉంది కాబట్టి చక్కగా హ్యాపీగా షేర్ చేయండి. మంచి రీజనబుల్ ప్రైస్లో మంచి మంచి ప్లస్ సైజెస్లో మంచి కలెక్షన్ అయితే అందజేస్తున్నాం అనమాట. Happy Saturday. So అలానే అండ్ వీకెండ్ వీడియో మస్త్ అయితే ఉంది కాబట్టి ఎవరు మిస్ చేసుకోవద్దండి. సో మంచి ప్యాటర్న్స్ అన్నీ కూడా మనకి dark colours, light colour chart, cool colour chart కూడా అవైలబుల్ చేసామన్నమాట. సో మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు bye friends. Advance happy Sunday also. Video skip చేసుకుండా వాచ్ చేసినందుకు.